ఈరోజు ప్రపంచంలోకెల్లా ఈ భారతదేశానికి అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని అందించి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తేదీన ఆనాడు ఉండబడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏదైతే ప్రపంచంలో ఉన్నటువంటి రాజ్యాంగాల్ని అవపోషం బట్టి ఉన్న ఉన్న రాజ్యాంగాల కల్లా గొప్ప రాజ్యాంగానికి భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి రాజ్యాంగాన్ని, విభిన్న సంస్కృతులు కలిగినటువంటి రాజ్యాంగాన్ని రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాల వ్యవధిలో ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వానికి అందించిన రోజు నవంబర్ ఇరవై ఆరు. నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచి డెబ్బై ఆరో సంవత్సరంలోకి భారత రాజ్యాంగం ఆమోదించినటువంటి ఆనాటి ప్రభుత్వం నుండి నేటి ప్రభుత్వాల వరకు ఈ భారతదేశంలో ఉండబడినటువంటి భారత రాజ్యాంగం ప్రాథమిక హక్కులు చెప్తా ఉంటే పేద మధ్యతరగతి కుటుంబాలకు అందించవలసినటువంటి ఏదైతే చట్టాలు ఉన్నాయో ఆ చట్టాలని నేడు ప్రభుత్వాలన్నీ కూడా కూలుస్తూ ఉన్నాయి, చట్ట వ్యతిరేకంగా చేస్తూ ఉన్నాయి, రాజ్యాంగాన్ని విరుద్ధంగా చేస్తూ ఉన్నాయి. నేడు ఈ భారత రాజ్యాంగం ఆమోద దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి ఈ సందర్భంగా పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటూ ఈ దేశంలో ఉండబడినటువంటి పేద బడుగు బలహీన వర్గాల సమస్యలు నిరంతరం ఈ విధంగా ఏదైతే జిల్లా కార్యాలయాల చుట్టూ, తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ, ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ వాళ్ళ కాళ్ళు చెప్పులు అరిగేలాగా తిరుగుతున్నప్పటికీ కూడా సమస్యల పరిష్కారం కావట్లేదంటే మరి భారత రాజ్యాంగాన్ని గౌరవించే దిశగా ప్రభుత్వాలు ఉన్నాయా, భారత రాజ్యాంగాన్ని అమలు చేసే దిశగా అధికారులు ఉన్నారనేటటువంటి విషయాన్ని మరొకసారి గుర్తెరగాలని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవాన్ని నవంబర్ ఇరవై ఆరు, భారత రాజ్యాంగం అమలైన దినోత్సవాన్ని జనవరి ఇరవై ఆరు ప్రభుత్వ అధికారులు ఏ విధంగా, ప్రజా పాలకులు ఏ విధంగా చేస్తూ ఉన్నారో మీరు దండలేసి భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తామని చెప్పడమే కాదు, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి చట్టాల్ని ప్రజలకు అందించే దిశగా ఏనాడైతే పరిపాలన జరుగుతుందో ఆనాడే ఆ భారత రాజ్యాంగానికి అరుదైన గౌరవాన్ని మాలమహానాడుగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి చేసినటువంటి ప్రజా సంఘ నాయకులందరికీ, అలాగే ప్రధానంగా ఈ దేశంలో ఈ ప్రధానంగా ఈ పల్నాడు జిల్లాలో కారంపూడిలో ఒక సాగర్ బాబు అనేటటువంటి దళిత యువకుడు మరి విద్యుత్తు షాక్ గురయ్యి సంవత్సరాల తరబడి ఆ కుటుంబం రోడ్డు మీద పడిపోయి మరి ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో వివిధ రూపాల్లో నిరసనలు, దీక్షలు, అలాగే ఇప్పటికీ తన ఇంట్లో అతను రెండు కాళ్ళు పడిపోయి నడుము లేక ఈరోజు నిరాహార దీక్షలు చేస్తూ ఉంటే పట్టించలేనటువంటి అధికారులు, అధికారుల నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి కార్యక్రమం మీరు ఇదేముంది లేని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఈ యొక్క ఉద్యమం మరింత ఉద్యమంగా ముందుకెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.